హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు అందరికీ కూడా అద్రిపోయే శుభవార్త అండి. వాలంటీర్లకే కాదండి, రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకు కూడా మనకు AP రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. సో that ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి, అలాగే కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా సో దీని గురించి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. సో ఈ వీడియోలో ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాలంటీర్లు అందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది అద్దరిపోయే శుభవార్త అనేది చెప్పవచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా చాలా ముఖ్యమైన విషయం అయితే చెప్పాలండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఇంకా సంతానం కలగకపోవడం, ఇట్లాంటి కుటుంబ సమస్యలు ఎన్ని ఉన్నా కూడా గురూజీ గారు కేవలం 9 రోజుల్లోనే పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారితో కూడా మాట్లాడొచ్చు. గురూజీ గారితో కనుక మీరు మాట్లాడాలి అనుకుంటే గురూజీ గారి నంబర్ వచ్చేసి 9959689317. ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. కేవలం వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అలాగే నమ్మకంతో కాల్ చేయండి, టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. వాట్సాప్ ఉంటే ఎందుకంటే మనకు ఫొటోస్ కావచ్చు, మీ పేర్స్ కావచ్చు, ఏదైనా పెట్టేదానికి ఉంటుంది అనమాట. అందుకని చెప్పి వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైం పాస్ కాల్స్ చేయొద్దు. గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకు అందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం CM చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. నిన్ననే మనకు అసెంబ్లీలో మంత్రుల సమావేశం అయితే జరిగింది, అంటే ఒక మీటింగ్ అనేది జరిగింది. సో అందులో వాలంటీర్ల గురించి చాలా రకాల చర్చలు అయితే జరిగాయి. సో మనం ముందుగా ఏం చర్చించారనే దాని గురించి మాట్లాడుకున్నట్లయితే ముందుగా మనకు రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల గురించి అయితే మాట్లాడుకున్నారండి. వాళ్ళు ఎందుకు రాజీనామా చేశారు అని చూసుకున్నట్లయితే మనకు కూటమి ప్రభుత్వం ఈ రాజీనామా చేసిన వాళ్ళ గురించి ఏం మాట్లాడుకోవడం అయితే జరిగిందంటే, రాజీనామా చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక ఉద్యోగం చేయడానికి అనేది పనిచేయలేదు, కేవలం వైసీపీ కార్యకర్తలుగా పనిచేశారు అనే టాక్ అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా వాళ్ళు రాజీనామా చేసేసినా కూడా ప్రభుత్వం అయితే ఏమీ బాధపడటం లేదండి. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన అలా ఉండిందంటండి. సో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేయలేదు, కేవలం వైసీపీ కోసమే పనిచేశారు, వైసీపీ కార్యకర్తలుగా పనిచేశారు అనే అక్కడైతే డిస్కషన్ అనేది జరిగింది. అయినా సరే రాజీనామా చేసినటువంటి వాలంటీర్లకైతే మనకు కూటమి ప్రభుత్వం శుభవార్త అయితే తెలిపిందండి.
సో ఖచ్చితంగా కూడా రాజీనామా చేసిన వారిని తీసుకుంటారండి. మరి ఎవరిని తీసుకుంటారు అని చూసుకున్నట్లయితే కొంతమందినే తీసుకుంటారండి, అందరినీ తీసుకోవట్లేదు. మనకు 2,50,000కు పైగా వాలంటీర్లు అయితే ఉన్నారు. అందులో 1,08,000 మంది రాజీనామా చేశారు. సో ఇంకొక విషయం మీకు చెప్పాలండి, అక్కడ మాట్లాడుకున్న విషయాలు. సో వాళ్ళు రాజీనామా చేశారు కదా, బలవంతంగా చేపిస్తే చేశాము అంటున్నారు. ఏ ప్రభుత్వం అన్నా రానివ్వండి, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, ఇంకా మళ్ళీ ఇంకొక ప్రభుత్వం రావచ్చు. ప్రభుత్వాలతో ఏం పని? మీ పని మీకు స్ట్రాంగ్గా ఉండాలి. ఎవరు ఎంతమంది చెప్పినా వాళ్ళు రాజీనామా చేయకూడదు కదా అనే ప్రశ్న అనేది అక్కడ అందరి మధ్యలో చర్చించడం జరిగిందన్నమాట అసెంబ్లీలో. సో కానీ రాజీనామా చేసిన వాళ్ళని తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. అది కూడా ఎందుకంటే మనకిప్పుడు చాలా గ్రామాల్లో రాజీనామా అయితే చేసేసారు. సో అలాంటప్పుడు వేరే వాళ్ళని వాళ్ళ కోసం మళ్ళీ నోటిఫికేషన్ అనేది పెట్టాలి. ఇవంతా ఎందుకు, రాజీనామా చేసిన వాళ్ళని పెట్టుకుంటాము అనేది చెప్పడం జరిగింది. కానీ అందరినీ కాదండి, కేవలం ఒక్కొక్క గ్రామంలో, అది కూడా పూర్తిగా ఎక్కడైతే రాజీనామా చేశారో వాళ్ళని మాత్రమే పెట్టుకుంటున్నారండి. అలాగే కొన్ని గ్రామాల్లో కొంతమంది కనుక రాజీనామా చేసి కొంతమంది కనుక ఉన్నట్లయితే ఆ ఉన్న వాళ్ళనే కంటిన్యూ చేస్తాను, కానీ అక్కడ మాత్రం రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోరు. అలాగే పూర్తిగా ఒక గ్రామంలో ఒక మండలంలో పూర్తిగా కనుక రాజీనామా చేసినట్లయితే అక్కడ కొంతమందినే తీసుకుంటారండి, అందరినీ తీసుకోరు, కొంతమందినే. సో అక్కడ ఎవరిని, ఆ కొంతమందిలో ఎవరిని తీసుకుంటారు అని చూసుకున్నట్లయితే ఒకటి డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది ఉన్న వాళ్ళని మాత్రం తీసుకుంటారు. అలాగే టీడీపీకి నేతలు, టీడీపీకి ఎవరైతే సానుకూలంగా అనుకూలంగా ఉంటారో అట్లాంటి వాళ్ళని తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. సో ఇదన్నమాట రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి. మీకు జీతాలు చూసుకున్నట్లయితే కొంతమందికి అయితే కొన్ని కొన్ని సచివాలయాల్లో జీతాలకి బిల్లులు అయితే పెట్టడం జరిగింది. మరి కొంతమందికి ఇంతవరకు బిల్లులు అయితే పెట్టలేదండి. కానీ అందరికీ కూడా బిల్లులు పెట్టి మీకు ఈ జూన్ జూలై శాలరీలు అనేది 5,000 రూపాయలు మాత్రమే ఇస్తారండి. తర్వాత ఆగస్టు నుంచి అందరినీ కూడా విధుల్లోకి జాయిన్ అయితే అవుతారండి. ఆగస్టు 1వ తారీఖు నుంచి మీకు ఒక 15 రోజుల పాటు ట్రైనింగ్స్, మీ రకరకాల విషయాలు అయితే జరుగుతాయి. 15 రోజుల నుంచి మీకైతే జాబ్ అనేది మొదలవుతుంది అనమాట. సో 1వ తారీఖు నుంచి ఖచ్చితంగా కూడా మీరు విధులకైతే జాయిన్ అవుతారు. అందులో మీకు సంబంధించి రాజీనామా చేసిన వాళ్ళు ఉంటారు కదండి, వారికి సంబంధించి మీ సైడ్ ఉన్న టీడీపీ కార్యకర్తలు మిమ్మల్ని గురించి ఎంక్వైరీ అనేది చేస్తారు మీకు తెలియకుండానే. అది కూడా మీరు డిగ్రీ చేస్తున్నారా, అలాగే టీడీపీకి సానుకూలంగా ఉంటారా, ఇవి రెండింటిని మీ మీద అంచనా వేసుకొని వాళ్ళైతే తీసుకోవడం అనేది జరుగుతుంది. అంతేకాని కొత్త వాళ్ళకి నోటిఫికేషన్ ఉంటుందా అని చూసుకున్నట్లయితే కొత్త వాళ్ళకి ఎట్లాంటి నోటిఫికేషన్ అనేది ఇప్పట్లో అయితే ఏమీ లేదండి.
ఉన్న వాళ్ళని ఇంతమందిని ఏం చేయాలా అనే ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉంది. సో కొత్త వాళ్ళనైతే ఎవరిని కూడా తీసుకోరు. వీళ్ళని 3 సంవత్సరాలు కొనసాగిస్తారండి. 3 సంవత్సరాలు కొనసాగించి 3 సంవత్సరాల తర్వాత పీకి పడేయరండి. 3 సంవత్సరాల్లో వీళ్ళ స్కిల్ని బట్టి ఏదో ఒక ట్రైనింగ్ అనేది ఇచ్చి సో ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తారు. తర్వాత మళ్ళీ కూడా మనకు 3 సంవత్సరాల తర్వాత గ్రామ సేవక్, వార్డు సేవక్, ఇదే విధంగా ప్రతి 3 సంవత్సరాలకి ఇదే ప్లేస్లో మళ్ళీ కూడా కొత్త వాళ్ళు వస్తారు. మనకు వీళ్ళు 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాతే కొత్తగా నోటిఫికేషన్ అనేది రావటం అయితే జరుగుతుందండి. ఈ లోపల మాత్రం మనకు ఎలాంటి నోటిఫికేషన్ అనేది ఉండదు. కానీ అప్పట్లో మనకు వాలంటీర్లు మనకు డబ్బులు కూడా పంపిణీ చేసేవాళ్ళు. ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి వచ్చినా పంపిణీలు అయితే చేశారు. అలాంటి పంపిణీలు అంటే ఏమీ చేయరండి. మనకు ఇలాంటి పంపిణీలు చేయడానికి ఇంక నుంచి సచివాలయం స్టాఫ్ అందరూ వచ్చి కూడా చేస్తారు. అయితే ఇక్కడ మనకు వాలంటీర్లు అంటే గ్రామ సేవకు, వార్డు సేవకు వీళ్ళు మాత్రం కేవలం మనకు ఏదైనా రావాలి అంటే ఇంకా మనం సపోజ్గా చూసుకున్నట్లయితే 1500 రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ కావచ్చు, దానికి సంబంధించి అప్లై చేయడానికి, అలాగే పెన్షన్లకి ఇప్పుడు కొత్త పెన్షన్లు అనుకోండి, ఆ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి, అలాగే ఇంకా ఎవరికైనా అంటే సచివాలయం దాకా వెళ్ళలేనటువంటి వారికి అందరికీ కూడా అనమాట మనం అక్కడికి వెళ్ళి బాధలు పడకుండా సో ఇంకా ఇన్కమ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, రేషన్ కార్డులు, సో ఇట్లాంటివి అప్లై చేయడానికి మనకు వీళ్ళందరూ కూడా ఉంటారు. సో వాళ్ళ స్కిల్ని బట్టి అందరినీ కూడా డెవలప్ అనేది చేస్తూ పోద్ది ప్రభుత్వం. అంతేకాని వాళ్ళకైతే అన్యాయం అయితే చేయదు. 10,000 రూపాయల శాలరీ కూడా వస్తుంది. సో నేను చెప్తే ఎవరు కూడా మనం నమ్మలేదు. మళ్ళీ కూడా దీని గురించి నిన్ననే మనకు అసెంబ్లీలో చర్చలు కూడా జరిగాయి. అందుకని చెప్పి మీకోసం నేను మళ్ళీ కూడా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.